వందేమాతరం గేయం నూట యాభై ఏళ్లు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించాలని మన కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. నవంబర్ ఏడున ఉదయం పది గంటలకు దేశవ్యాప్తంగా అందరూ వందేమాతరం గేయం ఆలపించాలని కోరింది.
ఇప్పుడు ఈ వీడియోలో ఈ కార్యక్రమానికి సంబంధించి అందరూ ఆ గేయాన్ని పాడేటప్పుడు సెల్ఫీ తీసుకొని ఆన్లైన్లో అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో ఏ విధంగా అప్లోడ్ చేయాలి, అప్లోడ్ చేసే సైట్ లింక్ ఏమిటి, అదేవిధంగా దీనికి సంబంధించి అఫీషియల్ ఉత్తర్వులు, అదేవిధంగా వందేమాతరం గేయం ఫుల్ సాంగ్ ఏ విధంగా మనం డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా దీనికి సంబంధించి పూర్తి వివరాల కొరకు మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన అమరావతి టీచర్స్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే Vande Mataram one fifty years mass singing upload link అని చెప్పి ఇక్కడ ఒక లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే దీనికి సంబంధించి అఫీషియల్ ఏపీ గవర్నమెంట్ వారు ఇచ్చిన అఫీషియల్ ఉత్తర్వులు ఉంటాయి. అదేవిధంగా దీనికి సంబంధించి అన్ని పాఠశాలల్లో నవంబర్ ఏడో తారీఖు మాస్ సింగింగ్ అనేది నిర్వహించాలి. ఇక్కడ మనకి యాక్టివిటీ ఇవ్వడం జరిగింది. Mass singing of Vande Mataram to be organised and same to be uploaded on the campaign website. ఈ విధంగా మనకి యాక్టివిటీస్ ఇచ్చారు. అదేవిధంగా దీనికి సంబంధించి ఇయర్ లాంగ్ యాక్టివిటీస్ని కూడా మనకి ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ ఇదే పేజీలో మీరు క్రిందకు వస్తే ఈ వందేమాతరం గేయానికి సంబంధించి ఫుల్ సాంగ్ అనేది ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు ఫుల్ సాంగ్ వినటం కొరకు ఈ ఫుల్ సాంగ్ డౌన్లోడ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఫుల్ సాంగ్ అనేది మీకు వస్తుంది. కాబట్టి మీరు ఫుల్ సాంగ్ని వినాలనుకుంటే ఈ ఫుల్ సాంగ్ మీద క్లిక్ చేస్తే మీరు వందేమాతరం గేయం ఫుల్ సాంగ్ అనేది వస్తుంది. ఈ ఫుల్ సాంగ్నే మనం సెల్ఫీగా ఆన్లైన్లో అప్లోడ్ అనేది చేయాలి. కాబట్టి ఈ సాంగ్ను ఒకసారి ప్లే చేసి చూడండి. తర్వాత ఇదే సాంగ్ని మీరు మరలా ఫుల్ సాంగ్ ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. ఏ విధంగా అప్లోడ్ చేయాలి అనేది కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఈ పేజీలోనే మీరు క్రిందకు వస్తే ఇక్కడ Vande Mataram mass singing upload link ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఈ మాస్ సింగింగ్ కార్యక్రమానికి సంబంధించి ఆ వీడియోని అప్లోడ్ చేయడానికి ఈ అప్లోడ్ లింక్ ఉంది కదా, ఈ అప్లోడ్ లింక్ మీద క్లిక్ చేయగానే ఆ లింక్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ మీకు ఈ విధంగా వస్తుంది. ఇది అఫీషియల్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైటు. ఈ వెబ్సైట్లో ఇక్కడ మీకు క్రిందకు వస్తే రికార్డ్ వీడియో అని చెప్పి గ్రీన్ కలర్లో ఒక లింక్ ఉంటుందన్నమాట. ఆ రికార్డ్ వీడియో మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది.
మీకు ఈ విధంగా నెక్స్ట్ వస్తుంది. ఈ ప్రాసెస్ మొత్తాన్ని మీరు మొబైల్లో చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మన యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వాలి. ఈ మాస్ సింగింగ్ అప్లోడ్ అనేది సెల్ఫ్ అనమాట, అంటే వ్యక్తిగత ప్రాసెస్. ఇది ఎవరికి వారే ఆన్లైన్లో అప్లోడ్ చేసుకోవాలన్నమాట. కాబట్టి వారి యొక్క పర్సనల్ మొబైల్ నెంబర్ ఇచ్చేసేసి రిక్వెస్ట్ ఓటీపీ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది.
తర్వాత మీ మొబైల్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ ఓటీపీ వద్ద ఇచ్చేసేసి సబ్మిట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. ఓటీపీ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఈ విధంగా పర్సనల్ డీటెయిల్స్ అడుగుతుంది. ఇక్కడ ఎంటర్ your name వద్ద మీ యొక్క పేరు ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ స్టేట్ వద్ద స్టేట్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ డిస్టిక్ వద్ద మీ యొక్క డిస్టిక్ని సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ మనకి ఈ విధంగా నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇక్కడ మనకి ఈ వందేమాతరం గేయానికి సంబంధించి ఫుల్ లిరిక్స్ వస్తాయి అన్నమాట. అంటే మనం జనరల్గా పాడుకునేది కాకుండా ఫుల్ సాంగ్ వస్తుందన్నమాట. కాబట్టి మీరు ఈ ఫుల్ లిరిక్స్ను మీరు పాడాలనుకుంటే ముందుగా అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్లో ఫుల్ లెంత్తో ఉన్న ఆ సాంగ్ ఉంటుంది, దాన్ని ఒకసారి వినండి. తర్వాత మీరు ఇక్కడ ఓన్గా పాడవచ్చు అనమాట. ఇక్కడ మీరు ఇది సెల్ఫీ రికార్డ్ అనమాట. సెల్ఫ్గా మీ మీరే రికార్డ్ చేసుకోవాలి ఆ సాంగ్ని పాడుతూ. దాని కొరకు ఇక్కడ స్టార్ట్ రికార్డింగ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీ యొక్క వీడియో అనేది ప్లే అవుతూ రికార్డ్ అవుతూ ఉంటుంది. అప్పుడు మీరు ఆ వందేమాతరం గేయాన్ని కూడా మీరు పాడాల్సి ఉంటుంది. క్రిందనే లిరిక్స్ ఉంటాయి, ఈ లిరిక్స్ చూస్తా మీరు ఈ సాంగ్ మొత్తాన్ని పాడేసేసేయండి.
ఇక్కడ మనం సాంగ్ మొత్తాన్ని సెల్ఫీ రికార్డు తీసుకున్న తర్వాత ఫైనల్లో మనకి రీ రికార్డు, సబ్మిట్ అని చెప్పి రెండు ఆప్షన్స్ వస్తాయి. రీ రికార్డ్ అంటే మరలా ఇంకోసారి మీరు రికార్డింగ్ అనేది చేసుకోవచ్చు. మరలా ఆ సాంగ్ అనేది అంటే మ్యూజిక్ వెనకాల మీకు ప్లే అవుతుంది, ఓన్లీ మ్యూజిక్ వస్తుంది, అక్కడ లిరిక్స్ కనిపిస్తాయి. ఆ లిరిక్స్ చూస్తూ మనం ఆ సాంగ్ని మరలా రెండోసారి రీ రికార్డ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే అక్కడే సబ్మిట్ బటన్ ఉంది కదా, ఆ సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఈ సాంగ్ అనేది సబ్మిట్ అవడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ అదేవిధంగా మనకి సర్టిఫికెట్ కూడా ఆటోమేటిక్గా మనకి అక్కడ జనరేట్ అవడం జరుగుతుంది. దీన్ని మనం డౌన్లోడ్ చేసుకోవడానికి క్రిందకు వస్తే అక్కడ డౌన్లోడ్ సింబల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసేసి ఈ సర్టిఫికెట్ మనం పీడిఎఫ్లోకి డౌన్లోడ్ అని డౌన్లోడ్ చేసుకోవచ్చు.